హలో అండి, welcome to HasiniSudha all in one channel. ఇవాళ అందరికీ ఎంతగానో యూస్ఫుల్ అయ్యే మంచి మంచి కిచెన్ టిప్స్ తోటి ముందుకు వచ్చానండి. అవి ఏంటో చూద్దాము. మొదటి టిప్ వచ్చేసి ఇలాగ ఒక ప్రమిద తీసుకున్నానండి. దాంట్లోకి కాఫీ వాటర్ వేసుకుంటున్నాను. ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు, నేను బ్రూ అనేది వాడుతున్నానండి. అది అందులోకి కొంచెం అంతా కాఫీ వాటర్ అనేది వేసుకోవాలి. దాంట్లోకి కోకోనట్ ఆయిల్ అనేది వేసుకుంటున్నాను నేను. వేసుకుని ఒక ఒత్తి పెట్టుకోవాలండి. ఇలా ఒత్తి పెట్టుకుని ఒకటి వెలిగించుకుంటే ఆయిల్లోకి మనం కాఫీ పౌడర్ అనేది వేసుకున్నాం కదా, ఆ కాఫీ పౌడర్ వేసుకోవడం వల్ల మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది లేకుండా మంచి అరోమా అనేది ఉంటుందండి. అంతేకాకుండా దోమలు బెడద గట్రా ఏది ఉండదు. చాలా అంటే చాలా కదండి, వర్షాకాలంలోని రూమ్ అంతా కొంచెం బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. ఆ బ్యాడ్ స్మెల్ రాకుండా ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ సెకండ్ టిప్ ఏంటో చూద్దామండి. సెకండ్ టిప్ వచ్చేసి ఇలాగా ఫ్రాక్స్ అనేది పిల్లలు వేసుకుంటూ ఉంటారు కదా, అవి అలా వేసుకుని ఇలా ఇప్పేస్తూ ఉంటారు. అలా ఇప్పేసిన దాన్ని మనం వాష్ చేయలేం కాబట్టి ఈ టిప్ అనేది పాటించండి. వాష్ చేయకపోయినా కూడా ఆ బట్టలు అనేది చాలా సువాసనగా చాలా మంచి అరోమాతో ఉంటుందండి. అదేమి లేదండి, ఒక కాటన్ తీసుకుని దాంట్లోకి ఒక ముద్దపకారం బిళ్ళ ఉంటుంది కదండి, పచ్చికొబ్బరమైన ముద్దపకారమైన వేసుకోండి. వేసుకుని ఇలాగా ఫోల్డ్ చేసుకుని బట్టలు అనేది పెట్టుకుని మనం మడత పెట్టి పెట్టుకుంటే అస్సలు స్మెల్ రాకుండా మంచి అరోమాతోటి ఉంటాయండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాగ ఒక బౌల్ తీసుకోవాలండి. తీసుకు అందులోకి ఒక హాట్ వాటర్ అనేది వేసుకోవాలి. ఇలా హాట్ వాటర్ వేసుకున్నాక అందులోకి మనం యూజ్ చేస్తాం కదండి రబ్బర్ బ్యాండ్లు అనేది ఇలాగా సాగిపోయి ఉంటాయి. అలా సాగిపోయిన అన్నిటిని మనం ఇలాగ వాటర్లో వేసుకుంటే ఆ వాటర్ హీట్గా ఉండడం వల్ల అవి కొంచెం దగ్గరగా అయ్యి మనకి సాగిపోకుండా లూజ్గా అనేది లేకుండా టైట్గా అనేది ఉంటుందండి. చూడండి, హాట్ వాటర్లో వేసిన వల్ల దగ్గరికి అనేది ఎలా వచ్చేస్తుందో. సాగిపోయిన బ్యాండ్లు కూడా కూడా వేడి నీటిలో వేస్తే కొంచెం టైట్గా అనేది అయిపోతాయండి. ఇలా వేసి చూడండి, మీరు ఈ టిప్ అనేది చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. నెక్స్ట్ టిప్ అంటే చూద్దాము. పిల్లలు షాప్కి వెళ్ళి ఇలాంటి డబ్బాలు అనేది కొనుక్కుని తెచ్చుకుని తినేసి అవి పాడేస్తుంటారు. అలా పాడేయకుండా మనకి వేస్ట్ అవ్వకుండా ఈ ఎలా రీయూజ్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇలాగా నా దగ్గర రెండు కప్స్ అనేది ఉన్నాయి. అందులోకి ఇలాంటి టిక్ టాక్లు ఉంటాయి కదండి, ఇలాగ కిప్పులు అనేది అవి తీసుకుని అందులో స్టోర్ చేసుకుని కబోర్డ్లో మనం పెట్టుకుంటే మనం ఎక్కడ పడితే అక్కడ కిప్పులని పెట్టేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలాంటి దాంట్లో పెట్టుకుంటే మనం వెతకన అవసరం లేకుండా ఎక్కడ పడితే అక్కడ పెట్టకుండా నీట్గా అనేది ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇలా రబ్బర్ బ్యాండ్లు నేను టిక్ టాక్లు అనేది అందులో పెట్టేసుకున్నాను. చాలా నీట్గా అనేది ఉంది కదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాగా దోశల పిండి అనేది ఉంటుంది కదండి, అయిపోయాక లాస్ట్ అనేది పుల్లగా అయిపోతుంటుంది, అది వేస్ట్గా పాడేస్తాము. వేస్ట్ అని పాడేయకుండా ఇలా స్టవ్ క్లీన్ చేసుకోండి. నా స్టవ్ అనేది చూస్తున్నారు కదా, వంట అయ్యాక ఎలా ఉందో స్టవ్ అనేది. అది ఇలాగా దోశ పిండి వేసుకుని ఒక స్క్రబ్బర్ పెట్టుకుని క్లీన్ చేసుకుంటే నా చాలా నీట్గానే క్లీన్ అయిపోతుందండి. మనం ఏం లిక్విడ్ సోప్స్ ఏది వాడనవసరం లేదండి. ఈ దోశ పిండితోటే శుభ్రంగా స్టవ్ అనేది క్లీన్ చేసేసుకోవచ్చు. చాలా నీట్గా అనేది క్లీన్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, మొత్తం అనేది ఆ పిండితోటే నేను క్లీన్ చేసేసాను. ఇలా తర్వాత వచ్చేసి వాటర్తో క్లీన్ చేసేసుకుంటే చాలా నీట్గా అనేది క్లీన్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, చాలా నీట్గా అనేది క్లీన్ అయిపోయింది. జిడ్డు అనేది ఎక్కడా లేదు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ప్రతి ఇంట్లోనే ఎలుకలు అనేది వచ్చేస్తుంటాయి. చాట్లతో చాలా చాలా ఇబ్బంది పడుతుంటాం కదా, అలాంటిది ఇబ్బంది ఏం పడనవసరం లేదండి. టిప్ అనేది పాటించండి, చాలా బాగా వర్క్ అవుతుంది. అది ఎట్లా చెయ్యాలో చూసేద్దాం రండి. ముందుగా రెండు పచ్చిమిర్చి అనేది తీసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. అందులోకి రెండు స్పూన్లు గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. దీని బదులుగా మైదాన్న యాడ్ చేసుకోవచ్చు. ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ అనేది తీసుకునేలాగా పౌడర్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దాంట్లోకి వెనిగర్ అనేది కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఇలా వెనిగర్ యాడ్ చేసుకున్నాక మనం అది సరిపోకపోతే కొంచెం వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నాకు సరిపోలేదు కాబట్టి ఒక రెండు స్పూన్ల దాకా నేను వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా యాడ్ చేసుకున్నాక అందులోకి షాంపూ అనేది వేసుకోవాలి. ఒక హాఫ్ ప్యాకెట్ అంటే సరిపోతుందండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు రెండు అట్ట ముక్కలు అనేది తీసుకున్నానండి. దీని బదులుగా మీరు న్యూస్ పేపర్ అయినా యూజ్ చేయొచ్చు. మనం రేపు చేసుకునే రెమెడీ కొంచెం లూజ్గా ఉంటుంది కాబట్టి ఆ న్యూస్ పేపర్ వేస్తే మొత్తం వాటర్ అంతా చిరిగిపోతుందండి పేపర్ అనేది. అలా కాకుండా ఇలాంటి అట్ట యూజ్ చేస్తేనే మనకి అది చిరిగిపోకుండా ఉంటుందండి. తర్వాత ఇలాగ మొత్తం పేస్ట్ అంతా వేసేసుకోవాలి. వేసేసుకున్నాక దానిపైన రెడ్ చిల్లీ పౌడర్ ఉంటుంది కదండి, అది కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఇలాగ మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకునే దాన్ని ఇప్పుడు ఎలా ఎలకల బాధ అనేది ఎక్కడెక్కడ ఉంటుందో, ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది చూసుకుని అక్కడ అనేది ఈ మనం చేసుకున్న రెమెడీ అనేది అక్కడ పెట్టుకోవాలండి. ఇది ఎలుకలకి చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. మీరు చూడు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నేనైతే హాల్ అనేది ఇలా టేబుల్ కింద కింద పెట్టుకున్నాను. మీకు ఎలకల బాధ ఎక్కడ ఉందో అక్కడ అనేది పెట్టుకుంటే ఎలకల బాధ అనేది లేకుండా చాలా బాగా పనిచేస్తుందండి ఈ రెమెడీ అనేది. ఈ రెమెడీ ఒకసారి ట్రై చేయండి. ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.